బ్రహ్మణః ఏకదైవ యజమాన ఆయుర్వేదో దదాతి సామ్రాజ్యం భోజో స్వరాజం వైరాజం భారతే మహారాజ్యమాధిపత్యమై
అన్న ఇక్కడ మన
శంభురాని సుమనభి మంగళం శంభురాని సుమనభి సుమభి మంగళం గంగ యమునలే గజ వైరి గమనలే గంగ యమునలే
నాకు
మహారాజ్యమాధిపత్యమయో కరపూరాం దుర్గాం దేవీం శరణం ప్రపద్యే సరస్వతే నమః. దుర్గాని విశ్వానామే వసంతం దురితాతిగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం అగ్నిః సంవారయానవ్యో అస్మాన్ అస్య విరతి దుర్గాని విశ్వాత్ సనక్పరజతి దుర్గాని విశ్వాక్షామ దేవో అతిదురితాతిగ్నిః కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
వస్తున్నా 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 అన్నా అందరికి వచ్చినా
నవోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ చేసుకోండి.
ఈరోజు తాండూరు పట్టణంలో
ముందర వదలలేను.
ప్రభుత్వ హాస్పిటల్ రెండు వందల పడకల హాస్పిటల్ కూడా మన ఒక మన హాస్పిటల్ సిబ్బంది మరియు నాతో నా మిత్రుడైన శ్రీధర్ గౌడ్ గారు, కుంజరాం రాజు, మల్లప్ప, మన ప్రభాకర్ అందరూ కూడా ముందుగా దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. మరి దాదాపుగా ఈ రోజుకు తొమ్మిదో రోజు, మరి అమ్మవారు కూడా ఈరోజు మరి తొమ్మిదో రోజు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా బతుకమ్మ ముగింపు కార్యక్రమము. మరి వాస్తవంగా చెప్పాలంటే మనము గతంలో కూడా చాలా అంటే గ్రామీణ ప్రాంతంలో కూడా గణపతి ఉత్సవం ఎట్లా జరిపే వాళ్ళం కూడా ఇప్పుడు కూడా మరి అమ్మవారి నవరత్నాలు తొమ్మిది రోజులు కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంట్లో కూడా మరి దీపారాధన కూడా పెట్టడం జరిగింది. మరి అమ్మవారు అందరు కూడా సుఖ సంతోషం చూడాలి. మరి అమ్మవారి ఏ ఒక్క భక్తుని కూడా కష్టం లేకుండా చూడాలి. మరి ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా మరి వివిధ గ్రామాల నుంచి వచ్చే భక్తులు కూడా మరి ఇక్కడ హాస్పిటల్లో కూడా మంచిగా మంచి ఆరోగ్యంగా ఉండి మరి ఇక్కడ కూడా డాక్టర్లు కూడా మంచి సేవ చేస్తారు, మా సిబ్బంది కూడా సేవ మంచిగా చేస్తారు. కాబట్టి ఇక్కడ వచ్చే పేషెంట్ కూడా మంచిగా అయ్యి వారి వారి ఇంట్లకు చేరుకోవాలి. మరి ఇక్కడ అమ్మవారి దయ వలన అందరం కూడా సుఖ సంతోషంలో ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై భవానీ.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.